అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. ఓ అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. స్వార్థ బోధ వినకురా, మోసపోయి చెడకురా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, కడుపున దిద్దిందెవరు, సంకన మోసిందెవరు, పాలను ఇచ్చిందెవరు, జోలను పాడిందెవరు? కడుపున దిద్దిందెవరు, సంకన మోసిందెవరు, పాలను ఇచ్చిందెవరు, జోలను పాడిందెవరు? ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, ఉగ్గును పెట్టిందెవరు, ముద్దులు పెట్టిందెవరు, ఊయల నూపిందెవరు, నిద్దుర పుచ్చిందెవరు? ఉగ్గును పెట్టిందెవరు, ముద్దులు పెట్టిందెవరు, ఊయల నూపిందెవరు, నిద్దుర పుచ్చిందెవరు? ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, స్నానము పోసిందెవరు, వస్త్రము తొడిగిందెవరు, విద్యను నేర్పిందెవరు, వివరము చెప్పిందెవరు? స్నానము పోసిందెవరు, వస్త్రము తొడిగిందెవరు, విద్యను నేర్పిందెవరు, వివరము చెప్పిందెవరు? ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, భాషను నేర్పిందెవరు, బ్రతుకును చూపిందెవరు, మాటలు నేర్పిందెవరు, మనిషిగా మార్చిందెవరు? భాషను నేర్పిందెవరు, బ్రతుకును చూపిందెవరు, మాటలు నేర్పిందెవరు, మనిషిగా మార్చిందెవరు? ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, అండగా నిలిసిందెవరు, ఆస్తులు ఇచ్చిందెవరు, పెళ్లిని చేసిందెవరు, ఇల్లుని ఇచ్చిందెవరు? అండగా నిలిసిందెవరు, ఆస్తులు ఇచ్చిందెవరు, పెళ్లిని చేసిందెవరు, ఇల్లుని ఇచ్చిందెవరు? ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, పోతే మళ్ళీ రారురా, ఏడ్చినా రాబోరురా. జ్ఞాననేత్రం తెరువరా, సత్యమును గ్రహించురా. పోతే మళ్ళీ రారురా, ఏడ్చినా రాబోరురా. జ్ఞాననేత్రం తెరువరా, సత్యమును గ్రహించురా. ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా, బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, కాకులై రారురా, ఫోటోలలో లేరురా. స్వార్థబోధ వినకురా, మోసపోయి చెడకురా. కాకులై రారురా, ఫోటోలలో లేరురా. స్వార్థబోధ వినకురా, మోసపోయి చెడకురా. ఓ అమాయక మానవుడా, అమాయక మానవుడా, బానిస బ్రతుకు వీడరా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. మనిషి జన్మ నీదిరా, మాయకు బలి కాకురా. ఓ అమాయక మానవుడా, బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. బొమ్మ నిన్ను కనలేదురా, బండ నిన్ను పెంచలేదురా. అమ్మ త్యాగం ఎరుగురా, అయ్య ఆశలు తీర్చురా. బలిపశువు కాకురా, వ్యర్థుడవై పోకురా. ఓ అమాయక మానవుడా, ఓ అమాయక మానవుడా, స్వార్థబోధ వినకురా, మోసపోయి చెడకురా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. బొమ్మ అమ్మ కాదురా, బండ నాన్న కాడురా. బండకు నైవేద్యం ఎందుకురా, అమ్మకు ఆహారం పెట్టురా. అలాగే అయ్యను కూడా చూసుకోరా. కడదాకా అండగుండి కాటిదాకా పంపురా. కడదాకా అండగుండి కాటిదాకా పంపురా. మనిషి జన్మ ఇదిరా, వారిచ్చిన వరమేరా. మహానీయులందరినీ కనిపెంచింది అమ్మా నాన్నలేరా, బొమ్మలు ఎవ్వరినీ కనలేదురా. ఓ అమాయక మానవుడా, మహా విలువైన మనిషి జన్మ నీదిరా. మహా విలువైన ఈ మనిషి జన్మనిచ్చింది వారేరా. బానిస బ్రతుకు వేడరా, మాయకు బలికాకురా. మానవుడెప్పుడు అమాయకుడు కాకూడదురా. కడకు మానవుడు మహానీయుడు కావాలిరా. కడకు మానవుడు మహానీయుడైపోవాలి.